యేసుక్రీస్తు ఎందుకు దేవుడు అని అంటున్నారంటే ఆయన అద్భుతాలు చేశాడండి. దేవుడు కాకపోతే అద్భుతాలు ఎలా చేయగలుగుతాడు? ఇది మన క్రైస్తవ సోదరులు చెప్పేటువంటి మాట. ఆయన మృతులను బతికించేవాడు, రోగాలను నయం చేసేవాడు, రొట్టెలను వృద్ధి చేసేవాడు, బొమ్మలు మట్టి బొమ్మకు ప్రాణం పోసేవాడు, అందుకు ఆయన దేవుడు అని మన క్రైస్తవ సోదరులు అంటున్నారు. మట్టి బొమ్మను తీసుకొని నేను పక్షిని చేస్తాను, కానీ అది అల్లా ఆజ్ఞతో అది పక్షి అవుతుందని చెప్పాడు తప్ప నా శక్తితో నేను చేస్తానని యేసుక్రీస్తు ఎప్పుడు కూడా చెప్పలేదు సోదరులారా. అలాగే వఉబ్రిఉల్ అక్మహ వల్ అబ్రస వఉహీల్ మౌతా బిఇజ్నిల్లా, మరియు నేను చనిపోయిన వారిని బ్రతికిస్తాను, పుట్టు గ్రుడ్డి వారికి కూడా నేను చూపు తెప్పిస్తాను, బీదినిల్లా, అల్లా యొక్క మహిమతో అని చెప్పారే తప్ప నా మహిమతో ఆయన అని ఆయన చెప్పలేదు. వఉనబ్బిఉకుం బిమా తాకులూన వమా తద్దఖిరూన ఫీ బుయూతికుం, ఇంకా మీరు తినే వాటిని, మీ ఇండ్లలో నిల్వ చేసి ఉంచిన వాటిని గురించి కూడా నేను మీకు తెలియజేస్తాను. అంటే మీరు ఇళ్లలో ఏమేమి దాచిపెట్టుకొని ఉన్నారో, ఏమేమి తినేటి వండుకున్నారో అవి కూడా నేను చూడకుండా నేను చెప్తానయ్యా, బీదినిల్లా, అల్లా యొక్క ఆజ్ఞతో అని చెప్పారు ఆయన. అలాగే ఆయన అంటున్నారు, ఇన్న ఫీ జాలిక లఆయాతల్ లకుం ఇన్ కుంతుం ముమినీన్, మరియు మీరే గనక విశ్వసించేవారైతే గనక మీకు ఇందులో గొప్ప గుణపాఠం ఉంది. ఏది చేసినా, ఆయన రోగులను బాగు చేసినా, మృతులను తిరిగి లేపినా, ఆయన తినే వాటి గురించి చెప్పినా, మట్టితో పక్షి బొమ్మను చేసినా, ఇదంతా అల్లా ఆజ్ఞతో అల్లా మహిమతో చేశారా తప్ప, అల్లా ఆ శక్తినిచ్చాడే తప్ప స్వతహాగా యేసుక్రీస్తు చేసినవి కాదు. ఏ ప్రవక్త కూడా నిదర్శనాలు చూపినా అది అల్లా తరపు నుండి చూపిస్తాడే తప్ప స్వతహాగా దైవ ప్రవక్తకు ఆ శక్తి ఉండదు. అల్లా ఇస్తేనే అది సాధ్యమైపోతుంది. అల్లా సుబ్హానహు తాలా ప్రవక్తలను పంపిస్తాడు. ప్రవక్తలను పంపించి ఉత్తిగా పంపడు, వాళ్ళకి నిదర్శనాలను, అద్భుతాలను, మెరాకిల్స్ ఇచ్చి పంపిస్తాడు. ఎందుకు? వాళ్ళు మెసేజ్ ఇచ్చినప్పుడు ప్రజలు వాళ్ళ మాటలు నమ్మాలంటే ఏం చేయాలి? మెరాకిల్స్ చూపాలి. ఆ మెరాకిల్స్ కొన్నింటిని అల్లా ప్రవక్తలతో చేయిస్తాడు. ఆ మాత్రానికి స్వతహాగా యేసుకు ఆ శక్తులు ఉన్నాయంటే యేసుకు ఆ శక్తి లేవు. యేసును పంపిన అల్లాకు ఆ శక్తులు ఉన్నాయి. ఆయన ఆజ్ఞతో ఇవన్నీ కూడా ఆయన యేసుక్రీస్తు చేయగలిగారు. మరి ఒకవేళ మీరన్నదే నిజమే కనుకైతే, మరి ఇబ్రాహీం అలైహిస్సలాం వారు 4 పక్షులను తీసుకొని ఒక్కొక్క పక్షిని కూడా ముక్కలు ముక్కలుగా నరికి ఆ పక్షుల మాంసానంతా మిక్స్ చేసి కనబడుతున్నటువంటి 4 కొండల మీద కూడా పెట్టొచ్చాడు. మధ్యలోకి వచ్చి అల్లా పేరుతో పిలవగానే ఆ మాంసపు ముక్కలు పక్షులై ప్రాణం పోసుకొని వచ్చాయి. మరి ఇబ్రాహీం దేవుడా? ఇబ్రాహీము చేత ఆ మహిమను చేయించిన అల్లాహ్ దేవుడు, ఇబ్రాహీం దేవుడు కాదు.
మరి ఇబ్రాహీం అలైహిస్సలాం వారు కొన్ని రోజుల పాటు బగబగ మండి అగ్నిగుండంలోంచి ప్రాణం పోసుకొని తిరిగి బయటకు వచ్చాడు. మరి ఆయన దేవుడా? ప్రవక్తలు అద్భుతాలు చేస్తారండి. దేవుని మార్గం వైపునకు ప్రజలను పిలవడానికి అద్భుతాలు చేస్తారు. ఆ మాత్రానికి దేవుడు అంటే ఎలా? ప్రవక్త మూసా అలైహిస్సలాం చేతిలో కర్ర ఉండేది. కర్ర వేయగానే పెద్ద సర్పం అయిపోయేది. మరి ఏ మూసా అలైహిస్సలాం దేవుడా? ఆయన చంకలో చెయ్యి పెట్టి ఇలా తీయగానే వెలిగేది. మరి ఆయన దేవుడా? లేదు. మూసా అలైహిస్సలాం వారికి ఆ అద్భుతాలను ఇచ్చి పంపాడు చూశాడు, ఆయన దేవుడు, మూసా దేవుడు కాదు. మరి యూనుస్ అలైహిస్సలాం చేప గర్భంలో కొన్ని రోజుల పాటు ఉండి వచ్చారు, బతికారు. మరి ఆయన దేవుడా? మరి అలాగే సులేమాన్ అలైహిస్సలాం వారు జిన్నాతులతో పని చేయించేవారు. మరి ఆయన దేవుడా? మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా ప్రజలు డిమాండ్ చేయగా చంద్రుణ్ణి రెండు ముక్కలుగా చీల్చి చూపించారు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అని దేవుడు అనాలా? లేదు. యేసుక్రీస్తు చేసిన వాటికంటే ఇంకా మహా అద్భుతం చంద్రుణ్ణి చీల్చడం మామూలు విషయం కాదు. మరి మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం దేవుడు అనాలా? కాదు. మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం చేత ఆ అద్భుతాన్ని చేయించిన అల్లాహ్ దేవుడు. కాబట్టి దైవ ప్రవక్తలు అద్భుతాలు చేసినంత మాత్రాన వాళ్ళను పట్టుకొని దేవుళ్ళని చెప్పకూడదు.